Venkata Chaganti గురుగారికి నమస్కారం. నా పేరు యజ్ఞమూర్తి సుమంత్ కుమార్ శర్మ. నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. అయితే ఒక వన్ వీక్ క్రితము నాకు ఒక వ్యక్తికి మధ్య, ఒక కృష్ణ యజుర్వేదం చదివి చదివినటువంటి ఒక వ్యక్తికి మధ్య నాకు మధ్య ఒక చిన్న డిబేట్ జరిగింది సార్. డిబేట్ అంటే కూడా కాదు, ఒక డిస్కషన్ జరిగింది. ఒక దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ దాకా జరిగింది డిస్కషన్ ఒక సెవెన్ డేస్ క్రితం. మళ్ళీ డే బై డే వాట్సాప్లో చాటింగ్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ అదంతా కూడా నేను మీకు చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కేవలం అతని పాయింట్ ఆఫ్ వ్యూస్ని మాత్రమే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆ వ్యక్తి ప్రధానంగా ఆ యజుర్వేద పండితుడు నాతో ఏం మాట్లాడారంటే, మనకు ముఖ్యంగా మనకు మూడే మూడు వేదాలు ఉన్నాయంట. అథర్వణ వేదం అనేది మనకు వేదం కాదంట. ఆ వ్యక్తి చాలా స్పష్టంగా ఏం చెప్పాడంటే, మనకు త్రయీ విద్య, త్రయీ విద్య అంటే మనకు రుక్కులు, యజుస్సులు, సామాలు ఈ మూడు మాత్రమే మనకు అపౌరుషేయంగా వచ్చాయి. అథర్వణ వేదం అనేది అపౌరుషేయంగా రాలేదు, పౌరుషేయంగా వచ్చింది అని చెప్పి ఆ వ్యక్తి నాతో చెప్పారు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Yagnamurthy Sumanth Kumar గారు మంచి ప్రశ్నలతో వచ్చారు. ఆయనకి ఒక కృష్ణ యజుర్వేదం చదివిన వ్యక్తికి మధ్యలో జరిగిన సంభాషణలో వీళ్ళిద్దరికి మధ్య ఆర్గ్యుమెంట్ లాగా జరిగింది అనుకుందాం కాసేపు. సో దానిలో ఆయన చెప్పింది ఈయన చెప్పింది ఒక మూడు గంటల సేపు మాట్లాడుకున్నారట. ఆ తర్వాత వాట్సాప్ మెసేజ్లట. సో దానిలో ఆయన మొట్టమొదటి అడిగిన ప్రశ్న ఏంటంటే, వేదాలు మూడేనా? ఆ యజుర్ యజుర్వేద పండితుడో మరి యజుర్వేదం కృష్ణ యజుర్వేదం చదివిన వ్యక్తితో వేదాలు మూడే, నాలుగు కాదు అని చెప్పి, అపౌరుషాలు మూడే అని చెప్పి చెప్పుకొచ్చాట. సో చెప్పుకొచ్చి ఏది మూడా ఇప్పుడు నాలుగా, త్రయీ విద్య అన్నాడు. అయితే సుమంత్ కుమార్ గారు ఆయన చెప్పిన దానిలో నిజం ఉంది, అబద్ధము ఉంది. త్రయీ విద్య నిజం అది, కానీ అబద్ధం కూడాను. మూడే వేదాలు అనడం తప్పు. ఎలా దాన్ని నిరూపించాలి కదా మనము, దానికి వేదమంత్రమే ఆధారం. అంతేకాకుండా పురాణాల్లోనూ ఆధారం, ప్రతి చోట ఆధారం అదే. మనము వేదమంత్రం అన్నప్పుడు పురుష సూక్తంలో పరమాత్ముడిచ్చిన వేదమంత్రం ఉంది, అది చూద్దాం ఒకసారి. సో దీనికి ఈ మంత్రానికి యజు యజుర్వేదం ముప్పై ఒకటి ఏడులో పురుష సూక్తంలో మంత్రం ఇది. తస్మాత్ అన్నప్పుడు అతని నుండి, ఎవరి నుండి? యజ్ఞాత్, యజ్ఞం నుండి. యజ్ఞం, యజ్ఞ శబ్దానికి యజ్ఞోవై విష్ణు అని శతపథ బ్రాహ్మణంలో అర్థం చెప్పారు. సో విష్ణుమూర్తి అని చెప్పడం అన్నమాట. సర్వహుత, సర్వహుత అంటే అర్థం ఏంటి? సర్వహుతం, సర్వము అంటే మీకు తెలుసు, సర్వహుత హూధాతుతో వస్తుంది, అంటే గ్రహించటం అన్నమాట. సర్వమును గ్రహించటం అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న జ్ఞానమంతా గ్రహించడాన్ని సర్వహుత. సో అటువంటి జ్ఞానం ఉన్నవి రుచః రుక్కులు, సామాని సామములు పుట్టాయి, చందాగుంసి పుట్టింది, తస్మాత్ అతని నుండే, యజుస్తస్మాత్ యజస్సులు కూడా, తస్మాత్ అతని నుండే అజాయత పుట్టెను అని చెప్తారు. సో ఇక్కడ స్పష్టంగా రుచ సామాని చందాంసి అండ్ రుచ్ యజస్సులు నాలుగు చెప్పారన్నమాట. ఇప్పుడు చందాంసి ఛందస్సులు, వేదాలన్నీ ఛందస్సులతో నిండి ఉన్నాయి. అలాంటప్పుడు ఛందస్ ఛందాంసి అని ఎందుకు చెప్పారు? ఎందుకంటే అది అథర్వణ వేదం కాబట్టి, నాలుగోదైన అథర్వణ వేదం గురించి. సో అథర్వణ వేదం మనం పెట్టుకున్న పేరు, కానీ పరమాత్ముడు ఇచ్చిన పేరు అది. అలానే అథర్వణ వేదంలో కూడా మంత్రం ఉంది, దానిలో పరమాత్ముడు స్పష్టంగా అథర్వణ వేదం గురించి చెప్పాడు. అందుకనే మనం అథర్వణ వేదం అని చెప్తాం అన్నమాట. సో ఈ చందాంసి అన్నది అథర్వణ వేదం సూచన అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే రుచః సామాని ఎంగిరి. సో ఇది సర్వహుత, చూడండి సర్వము ప్రపంచంలో ఉన్న జ్ఞానమంతా ఇందులో ఉంది అని చెప్తున్నాడు అన్నమాట పరమాత్మ. సో ఇప్పుడు బాగా అర్థం చేసుకోవాల్సింది త్రయీ విద్య అని ఆయన చెప్తున్నది ఏంటంటే రుక్కులు, యజస్సులు, సామములు. రుక్కులు అంటే ఏవైతే మనకి జ్ఞానాన్ని ఇస్తాయో వాటిని రుక్కులు అంటారు. యజస్సులు అంటే కర్మకాండ, అలానే ఉపాసన, ఉపాసన ఇచ్చేది సామములు. సో త్రయీ విద్య అంటే ఇది అర్థం. విజ్ఞానము నాలుగోది, అదే అథర్వణ వేదం. ఈ మూడు నాలుగు వేదాల్లోనూ ఈ మూడు ఉంటాయి, రుక్కులు ఉంటాయి, యజస్సులు ఉంటాయి, సామములు ఉంటాయి. ఈ విషయము ఆ పండితుడికి తెలియదు, పండితుడు అనకూడదు మనం, ఆ వ్యక్తికి తెలియదు ప్రతి వేదంలోనూ. సో రుక్కులు అధికంగా ఉన్నది కాబట్టి అది ఋగ్వేదం కింద, యజస్సులు అధికంగా ఉంది కాబట్టి యజుర్వేదం కింద, అలానే సామవేదంలో సామములు అధికంగా ఉన్నాయి కాబట్టి, అథర్వణ వేదంలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అథర్వణ వేదం విజ్ఞానము. విజ్ఞానము అంటే జ్ఞానం ద్వారా సంపాదించింది, కర్మకాండ ద్వారా సంపాదించింది, ఉపాసన ద్వారా సంపాదించింది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయటం అంటే ప్రయోగాత్మకంగా ప్రయోగించటం. అది లేకుండా మీకు సిద్ధి రాదు.
మీకు ఒక విషయం తెలిసింది, అదేంటంటే ఇది మామిడి పండు తీయగా ఉంటుంది. ఎలా తెలిసింది తీయగా ఉందని? తింటే కదా తెలిసేది. సో మామిడి పండు దీనికి ఇది తీపిగా ఉంటుంది, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది అని రుక్కు రాయబడుతుంది. అథర్వణ వేదంలో దాన్ని ఎట్లా వినియోగించాలో రాయబడుతుంది. సో అథర్వణ వేదం లేకుండా వేదమే లేదు. ఈ నాలుగు కలిపే వేదాలు అన్నారు అన్నమాట. సో ఇది తెలుసుకోలేదు ఆ వ్యక్తి, అందుకనే ఆయన అలా మాట్లాడుతున్నాడు. త్రయీ విద్య, త్రయీ విద్య అంటే మూడు విద్యలు మూడే వేదాలు అనుకోవడం అది పొరపాటు. ఆయనకి తెలిసి యజుర్వేద పండితుడు అని చెప్తున్నారు మీరు, యజుర్వేదం తెలిసిన వ్యక్తి, కృష్ణ యజుర్వేదం తెలిసిన వ్యక్తి అంటున్నారు. మరి ఈ మంత్రం చదివి ఉండాలి కదా. చదివి కూడా అబే బే బే కాదు అన్నాడు అనుకోండి, అంతకంటే మూర్ఖత్వం ఉండదు అనమాట. సో చదవమని చెప్పండి, తెలుసుకోమని చెప్పండి. పుట్టాయి గుర్తుపెట్టుకోండి, అక్కడ స్పష్టంగా మంత్రంలో స్పష్టంగా ఇచ్చాడు ఆయన. రుక్కులు, యజస్సులు, సామములు, చందాలు. సో ఈ నాలుగు పుట్టాయని చెప్తున్నాడు. సో అందుకని మనము నాలుగు వేదాలు ఉన్నాయని అర్థం చేసుకోవడం శ్రేయస్కరం. అది కాకుండా వ్యాసులు వారు చెప్పారు, అలానే మనువు చెప్పాడు, అలానే మిగతా బ్రాహ్మణాలు అరణ్యకాల్లో రాశారు. అలాంటప్పుడు కాదు అనడానికి వీల్లేదు. వేదమే చెప్పింది, ఇంకా సమస్య లేదు. అన్ని పురాణాల్లోనూ నాలుగు వేదాలని చెప్తారు, అది సమస్య లేదు. సో ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే ఈయనకి ఏం తెలుసో తెలియదు, మనకు తెలియదు, ఏం చదువుకున్నాడో కూడా తెలియదు. కాబట్టి ఇది తెలియదని చెప్పుకోవడం బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
అలాగే రెండవ రెండవ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేటటికి రెండవ పాయింట్ వచ్చేటటికి పరమాత్ముడు వేదాన్ని ఇచ్చినప్పుడు, అంటే ఇక్కడ వేదం అంటే అతని అతని ఉద్దేశంలో ఈ మూడు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఇచ్చినప్పుడు దేవతారహితంగా, ఛందస్సు రహితంగా, అర్ధరహితంగా ఇచ్చాడంట. అయితే పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆ మంత్రాలని ఋషులు తపస్సు ద్వారా వాళ్ళు ఏం చేశారంటే, పలానా మంత్రం పలానా ఛందస్సులో ఉందని చెప్పని, అలాగే పలానా మంత్రానికి పలానా అతను దేవత అయ్యుంటాడు అని, ఈ రెండింటిని తీసుకొని ఈ మంత్రానికి ఇదే అర్థం ఉంటుందేమో అని చెప్పి ఈ ఋషులు భావించి ఋషులు చెప్పారంట. ఏది దేవతకు సంబంధించి కానీ, ఛందస్సుకు సంబంధించి కానీ, అర్థానికి సంబంధించి కానీ పరమాత్ముడి యొక్క ప్రమేయం అనేది వీటిల్లో లేదు. పరమాత్ముడు అసలు ఇచ్చినప్పుడు వేదానికి అర్థమే లేదు, ఛందస్సు రహితంగా ఇచ్చాడు, దేవతారహితంగా ఇచ్చాడు అనేటువంటి వ్యక్తిని అనే పాయింట్ని నాకు ఆ వ్యక్తి చెప్పారు.
ఇప్పుడు రెండో ప్రశ్నకి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి పరమాత్ముడు వేదాలు ఇచ్చినప్పుడు అర్ధరహితంగా, దేవతారహితంగా, ఛందస్సు రహితంగా ఉన్నాయి. ఋషులు తపస్సు చేసి దాని అర్థము వాళ్ళు వాళ్ళే దేవతను నిర్ణయించారు, వాళ్ళే అర్థం నిర్ణయించారు, వాళ్ళే ఛందస్సు ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు.
ఆ వ్యక్తికి అంత జ్ఞానం లేదని స్పష్టమవుతోంది యజ్ఞమూర్తి గారు. ఎందుకంటే పరమాత్ముడికి లేని జ్ఞానం ఋషులకి ఎక్కడి నుంచి వస్తుంది? ఇది హాస్యం అన్నమాట. ఎంత పెద్ద హాస్యం అంటే పరమాత్ముడికి లేని జ్ఞానము వీళ్ళకి వచ్చిందనమాట. ఋషులు తపస్సు ఎవరికి చేశారండి? తప తపస్సు చేసినప్పుడు ఎవరిని అడిగారు అర్థం చెప్పమని? తపస్సు ఎవరి కోసం చేశారు? ఎవరైతే వేదం ఇచ్చారో వాళ్ళకే తపస్సు చేశారు, వాళ్ళనే తపస్సు చేశారు. అప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే తపస్సుని గ్రహిస్తున్నాడో ఆ వ్యక్తి అర్థాన్ని ఇస్తాడు, ఛందస్సు, దేవత అన్నీ ఆయనే ఇస్తాడు. పైగా ఇందాక మంత్రంలోనే మీకు చూపించాను ఛందాంసి. అందుకనే పరమాత్ముడికి ముందే ఇటువంటి వ్యక్తులు పుడుతూ ఉంటారు యధవలు అని చెప్పి ఆయనకి తెలుసు. అందుకని చక్కగా ఆయన ముందే అర్థాన్ని చెప్పాడు, ఛందస్సులతో సహా ఇచ్చాను అని చెప్పి. సో అందులో మీకు సందేహమే వద్దు ఇంకా. సో ఇవన్నీ వేదం సరిగ్గా చదవకపోవడం మూలంగా, అర్థం చేసుకోకపోవడం మూలంగా, కేవలం మంత్ర పఠన చేసి ఎలా అయితే గాడిద గంధపు చక్రం మోస్తుందో అలా మంత్రాలు మోసుకెళ్ళిపోతున్నారు తప్పితే ఆ సువాసన వాళ్ళకు వస్తుంది. సువాసన రావాలి అంటే ఖచ్చితంగా వేదం యొక్క అర్థం తెలుసుకోవాలి. అర్థం తెలుసుకోకపోతే మీకు ఆ సుగంధం రాదు. మీరు ఎంతసేపు ఏం చెప్తారంటే ఆ మంత్రాన్ని చెప్తూ వల్లే వేస్తూ ఉంటారు, ఇట్ట తిప్పి అట్ట తిప్పి వల్లే వేస్తూ ఉంటారు, కానీ అర్థం తెలియదు. అర్థం తెలియకుండా వేదం వ్యర్థం. కాబట్టి మంత్రార్థాన్ని కూడా పరమాత్ముడే బోధించాలి. ఈ మంత్రానికి దేవత అని చెప్పి పరమాత్ముడు నిర్ణయించాలి. ఛందస్సు ఇదని పరమాత్ముడు నిర్ణయించాలి. స్వరం ఇదని పరమాత్ముడు నిర్ణయించాలి. పరమాత్ముడు నిర్ణయం లేకుండా ఏది ఋషి గ్రహించలేదు. సో వేదాలు ఇచ్చినప్పుడు వీటికి దేవత లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పుకోవడం చాలా సరదాగా ఉంటుంది. కానీ దాని అర్థం లేదు అని చెప్పడం, అర్థం లేకుండా పరమాత్ముడు ఇచ్చాడు అని చెప్పడం మహాభయంకరమైన విషయం అన్నమాట. అర్థాన్ని గ్రహించడానికే తపస్సు చేయటం. మనం అర్థం ఉంది కాబట్టి తపస్సు చేస్తాం, అర్థం లేనిది ఎందుకు తపస్సు చేస్తాం? ఇదిగో నీ ప్లేట్లో లడ్డు ఇచ్చాను తినండి అని అన్నా అనుకోండి, గాల్లో అలా పెట్టి లడ్డు లేనిది మనము ఎలా తింటాము? పరమాత్ముడు అంత అజ్ఞాన, ఏదో ఇచ్చేసేసి పోండి అని చెప్తాడా? <laughs> సో పరమాత్ముడి జ్ఞానాన్ని అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖత్వం అది. పరమాత్ముడు అన్నీ ఇచ్చాడు, వేదంలో అన్నీ సర్వం ఇచ్చాడు. అది గ్రహించడానికి మనం తపస్సు చేయాలి. తపస్సు చేసి పరమాత్మ నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఒక అతను ఒక కార్ మెకానిక్ ఉన్నాడు అనుకో, కొత్తగా ఒక అతను వెళ్ళి, ఏమండి నేను ఇక్కడ చేరతాను, నాకు పనిలో చేరతాను అంటే, నీకు పని వచ్చా అంటే రాదు. మరి నేర్చుకుంటావా? నేర్చుకుంటాను అని చెప్పినప్పుడు ఆ మెకానిక్ చెప్పినవన్నీ అతను నేర్చుకుంటాడు. నేర్చుకొని ఓహో ఇలా చేయాలి అని అర్థం చేసుకుంటాడు. ఆ మెకానిక్కే తెలియదు అనుకోండి, ఈయన ఎలా నేర్చుకుంటాడు? నేర్చుకోలేడు కదా. సో అర్థాన్ని నేర్చుకోవాలంటే కూడా పరమాత్ముడు ఇవ్వాలి అర్థాన్ని. అలానే ఛందస్సులు ఉన్నాయి కాబట్టి పరమాత్ముడు ఇచ్చాడు కాబట్టి మనకు తెలిసింది, లేకపోతే తెలియదు. అలానే దేవత ఎవరో పరమాత్ముడే చెప్తాడు. మనం ఒక మంత్రం తీసుకొని మనం దీనికి ఒక దేవత నేను నిర్ణయించుకుంటాను అని చెప్పడం అంటే అది హాస్యం అవుతుంది. ఎందుకంటే నిర్ణయించుకోవచ్చు మీరు, కానీ అది పరమాత్ముడు చెప్పాలి మనకి. అది నిర్ణయించడం చాలా సులభం. మంత్రం చూసినప్పుడు దేవత ఎవరని నిర్ణయించటము మీకు విద్య వస్తే తెలుస్తుంది, అంటే అర్థాలు తెలిస్తే తెలుస్తుంది, అర్థం తెలియకుండా తెలియదు, ఎవరి గురించి మాట్లాడుతున్నామో తెలియదు. కాబట్టి వేదానికి అర్థము దేవత, దానికి ఋషి, ఋషి అన్నవాడు తపస్సు చేశాడు కాబట్టి ఆ ఋషి, అది ఛందస్సు, స్వరము, ఇవన్నీ కూడా పరమాత్ముడు ఇచ్చినవి. సో ఋషి కూడా తన పేరు ఎలా పెట్టుకున్నాడు? ఇప్పుడు విశ్వమిత్రుడు అని గాయత్రి మంత్రానికి ఋషి, ఆయన పేరు ఒరిజినల్ వేరే ఏదో ఉంటుంది. తపస్సు చేసి విశ్వానికి మిత్రత్వం వహించాడు. అంటే ఈ మంత్రాన్ని విశ్వానికి ఇచ్చి దాని అర్థాన్ని ఇచ్చి తను మిత్రుడయ్యాడు ప్రపంచానికి. సో there four అతని విశ్వమిత్రుడు అని, అది కూడా పరమాత్ముడే ఇస్తాడు. అది కూడా ఋషి తనకి పెట్టుకుంటాడు ఆ పేరు, ఎందుకంటే పరమాత్ముడు ఇచ్చాడు. సో ఈ పేరైతేనే కరెక్ట్ దీనికి అని నిర్ణయించబడుతుంది అది. సో అందుకనే వేదంలో చూసినప్పుడు ఋషుల పేర్లు గమ్మత్తుగా ఉంటాయి. సో ఆ ఋషుల పేర్లు తెలుసుకొని మనం దానికి అర్థం చెప్పుకోవడం అనేది భావ్యము. కాబట్టి పరమాత్ముడే అర్థం ఇచ్చాడు, పరమాత్ముడే దేవత, ఛందస్సు, స్వరం అన్నీ ఆయన ఇచ్చాడు అనమాట. మనం కాదు అనడానికి వీలు లేదు. పరమాత్ముడు ఇవ్వందే మనకు ఆ జ్ఞానం రాదు. అయితే తపస్సు చేసి పరమాత్మను అడిగి తెచ్చుకుంటాం. అలా ఋషులు తెచ్చుకొని మనకిచ్చారు. మనం చదువుకొని మనము నేర్చుకొని ఓహో ఈ అర్థాన్ని ఈయన ఇచ్చాడు, ఇంకో అర్థం వస్తుందేమో అని ఇంకో అర్థం కూడా తీసుకొస్తాం. అది మన ఋషిత్వం అవుతుంది అనమాట. సో మనం అలా చదువుకొని నేర్చుకోవాలి. సో యజ్ఞమూర్తి గారు ఆయన చెప్పింది తప్పండి. ఓకే, ఇప్పుడు మీ మూడో ప్రశ్నకి వెళ్దాం.
తర్వాత మూడో క్వశ్చన్, మూడో పాయింట్ వచ్చేటట్టుకి ఏంటంటే ఒకే మంత్రాన్ని చాలామందికి వినియోగించవచ్చు అని చెప్పి చెప్తూ ఆయన ఏం చెప్పారంటే, ఉదాహరణకి గణానాంత్వ అనేటువంటి మంత్రం, ఈ మంత్రాన్ని మనం గణపతికి వాడతాము, అలాగే పుష్పదంతుడు అనేటువంటి గంధర్వుడికి వాడతాము, అలాగే చాలా దగ్గరలో ఈ గణానాంత్వ వస్తుంది. ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటి అంటే ఈ గణానాంత్వ అనే దానికి మనకు పరమాత్ముడు ఇచ్చినప్పుడు దేవతా నిర్దేశం చేయలేదు కాబట్టి మనం ఏ దేవతకైనా ఈ మంత్రాన్ని వినియోగించవచ్చు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఏ మంత్రాన్నైనా ఎవరికైనా వాడచ్చు అని చెప్పి చెప్పారు.
ఈ మూడో ప్రశ్నలో దేవతా నిర్దేశం జరగలేదు కాబట్టి పరమాత్ముడు ఇచ్చినప్పుడు మనం ఏ దేవతనన్నా వాడేసుకోవచ్చు అని చెప్తున్నాడు ఆయన. అది తప్పండి, అది కూడా తప్పు. ఇప్పుడు నిరుక్తం చదివితే కనుక మీకు అర్థమవుతుంది. నిరుక్తంలో యాస్కముని స్పష్టంగా దేవతా నిర్దేశం గురించి చెప్పాడు. ఆ మంత్రంలో లేనిది మనం చెప్పకూడదు. అగ్నిని ఉద్దేశించి చెప్తున్న మంత్రంలో మనము జలమును ఉద్దేశించి పలకకూడదు, అది తప్పు అవుతుంది. మీకు ఒక పేరు ఉంది, సుమంత్ కుమార్, యజ్ఞమూర్తి సుమంత్ కుమార్ అని ఒక పేరు పెట్టు, మీ తల్లిదండ్రులు పెట్టారు, మీకు ఉంది ఆ పేరు అనుకో. ఈ పేరుతో మీరు ఉన్నారు. ఇంకొక వ్యక్తి ఇంకొక పేరుతో ఉంటాడు, ఇంకొక వ్యక్తి ఇంకొక పేరు. మీరు ముగ్గురు ఒక చోట నుంచున్నప్పుడు సుమంత్ కుమార్ అన్నప్పుడు మీరు పలుకుతారు, వాళ్ళిద్దరు పలకరు. అలానే అగ్నిదేవత గల మంత్రాన్ని మనము అగ్నిపరంగానే చెప్పాలి. అలానే ఏ మంత్రానికి దేవత నిర్దేశింపబడలేదో అని యాస్కముని చెప్తూ ఆ దే ఆ మంత్రానికి దేవత అగ్నే అని కూడా చెప్పుకోవచ్చు. అది ఉద్దేశం అన్నమాట. అంటే రేపు పొద్దున్న మీరు కొన్ని యుగాల్లో ఎప్పుడోకప్పుడు ఈ మంత్రద్రష్టలు, ఈ ఛందస్సులు ఇవి పోయి ఓన్లీ కేవలం మంత్రం మిగులుతుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మనం మెమరైజ్ చేసుకుంటూ వెళ్తున్నాం, అలానే హాయిగా టైప్ చేసుకొని వెబ్సైట్లో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇందాక మీరు మంత్రం చూశారు, టైప్ చేసి పెట్టుంది ఇక్కడ. సో అలాంటివన్నీ కూడా కాలంలో పోతాయి. ఎందుకంటే కాలక్రమేణా ఏమవుతుందంటే అతలాకుతలమైనప్పుడు, ఒక యుగం అంతమవుతున్నప్పుడు ఇలాంటి గడబలు జరిగిపోతాయి. అప్పుడు మనకి ఋషులు తక్కువైపోతారు. ఆ సమయంలో ఎవరికైతే మంత్రం తెలుసు, ఈ మంత్రం తెలుసు కానీ దీనికి దేవత ఎవరో నాకు తెలియదు అనుకున్నప్పుడు అగ్నిని దేవతగా పెట్టుకోమని చెప్పాడు యాస్కు. సో అలా పెట్టుకున్న తర్వాత కాలంలో తపస్సు చేసి సంపాదించుకొని పరమాత్మ నుంచి ఆ దేవత పేరు పెట్టుకోవాలి. ఇది ఉద్దేశం. పరమాత్ముడు ఇవ్వందే మీకు తెలియను కూడా తెలియదు. సో ఆయన తప్పు చెప్పారు ఈ విషయంలో. ఏ మంత్రానికన్నా ఏ అర్థమన్నా చెప్పచ్చు అన్నది ఉండదు. దేవత ఒకళ్ళే ఉంటారు, ఇద్దరు ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు, కానీ దేవతలు ఉంటారు, స్పష్టత ఉంటుందని. అంతేకాని అస్పష్టంగా ఉండదు. అది తప్పు. ఎవరికి పడితే వాళ్ళకి వాడచ్చు అన్నది తప్పు. సో ఆ మంత్రాన్ని చూసినప్పుడు దేవత ఎవరో నిర్ణయించవచ్చు మనం. ఎస్, ఆ నిర్ణయం చేయడానికి అర్థం తెలియ తేలాలి. అర్థం తెలియకపోతే చెప్పలేము.
కుదరదు. కాబట్టి ఆయన ఆ విషయంలో కూడా పొరపడ్డారు. మీరు నేను ఫలానా దేవతను అనుకుంటున్నాను అనుకోని ఆ మంత్రానికి అర్థం చెప్పుకోవచ్చు మీరు, తప్పులేదు. పరమాత్ముడు కనుక ఇస్తే చెప్పచ్చు. తపస్సు చేసి సంపాదించుకోవాలి, మనం ఇష్టం వచ్చినట్టు అనేయకూడదు. అలా అనటం మూలంగా చాలా అనర్థాలు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి, చేయవలసిన కార్యక్రమం తప్పిపోతుంది, వేరే కార్యక్రమం. ఇప్పుడు వర్షాని కోసం నేను వరుణుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆ వరుణుడు గాలి అనుకొని నేను చెప్పడం మొదలుపెట్టాను అనుకోండి, మీకు లాభం ఏమవుతుంది అప్పుడు? అవ్వదు కదా. వర్షానికి నీరు కావాలి, మేఘాల నుంచి వర్షం పడాలి అనుకున్నప్పుడు వరుణదేవతనే ప్రార్థిస్తున్నప్పుడు ఆ వరుణుని ప్రార్థించాలి. అంతేకాని నేను అగ్ని అనుకొని నేను చేస్తున్నాను అంటే తప్పు అవుతుంది. అందుకని గ్రహణ అన్నది మీకు అర్థం తెలిస్తేనే తెలుస్తుంది. అర్థం తెలియకుండా మాట్లాడేవాళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా ఏంటంటే మంత్రపఠనాన్ని బైహాడ్ చేసేసి మాకు అన్నీ తెలుసు అని చెప్పి గొప్పలు చెప్పుకునేవాళ్ళు. ఇలాంటి వాళ్ళతోనే మొత్తం భారతదేశం అంతా భ్రష్టు పట్టిపోయింది. అలా చేయకూడదు. అర్థం తెలుసుకోవాలి. అర్థం తెలుసుకొని అర్థ సహితంగానే మంత్రపఠనం ఉండాలి. అర్థం తెలియకుండా మంత్రపఠనం చేయటం అంటే అది చాలా పొరపాటు. కాబట్టి ఆ మంత్రాన్ని పఠించి పోయంని మనము ఎట్లయితే పద్యాలను బయహాడ్ చేస్తామో అట్లా చేయాలి. అదేవిధంగా దాని వికృతులు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నేర్చుకోవాలి. అదంతా ఓకే, కానీ అర్థం తెలియకపోతే ఇవన్నీ పనికిరావు. అందుకని ఇది మీ మూడో ప్రశ్న సమాధానం. ఇప్పుడు మేము నాలుగో ప్రశ్నకి వెళ్దాం.
తర్వాత నాలుగో పాయింట్ వచ్చేటట్టుగా ఏంటంటే, మనకు ఋగ్వేదంలో మనకు సూక్తాలుగా ఉంటాయి కదా, ఋగ్వేదం కానీ మనకు ఆ ఋగ్వేదంలో ఉండేటువంటి ఋగ్వేదం గురించి మాట్లాడుతూ ఆ వ్యక్తి ఏం చెప్పారంటే, ఒక సూక్తానికి కలిపి ఒక దేవత ఉంటాడంట, కానీ సూక్తంలో ఉండేటువంటి ఇండివిజువల్ మంత్రాలకి దేవత మారిపోతారంట. అంటే అవి ఉదాహరణగా ఆయన ఏం చెప్పారంటే, ఉదాహరణకు ఒక సూక్తంలో మనకు ఇంద్రో దేవత అనుంది, మొత్తం పదిహేను మంత్రాలు ఉన్నాయి అంటే ఆ పదిహేను మంత్రాలు కలిపి వినియోగిస్తే ఇంద్రుడు దేవత అవుతాడంట. కానీ ఒక్కొక్క మంత్రాన్ని విడివిడిగా మనం వినియోగించినట్టయితే దేవత అనేది మారిపోతుంది అని చెప్పని ఆ వ్యక్తి నాతో చెప్పారు. అయితే ప్రధానంగా ఆయన చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూస్ ఏంటంటే ఇవి సార్. ప్రధానంగా ఆ వ్యక్తి చెప్పినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూస్ అయితే ఇవి. అయితే వీటికి సంబంధించి నాకు ఉండేటువంటి డౌట్స్ మీరు క్లారిఫై చేయగలరని కోరుతున్నాను. హరి ఓం, స్వస్తి.
ఇప్పుడు ఆయన చెప్పింది నాలుగో పాయింట్ ఏంటంటే, సూక్తానికి ఒక దేవత ఉంటాడు, మళ్ళీ ఇండివిజువల్ మంత్రాల దేవతలు ఉండొచ్చు. సూక్తం మొత్తం చదివితే ఆ ఆ దేవతకి, ఏ సూక్తం యొక్క దేవతకి చదివినట్టు, ఇండివిజువల్గా చదివితే ఇండి ఇండివిజువల్ దేవతకు చదివినట్టు అని చెప్పి చెప్పాడు. దీనిలో మనకు వచ్చిన నష్టమేం లేదండి. అది దానిలో అసలు అర్ధరహితం అది. ఎందుకంటే సూక్తానికి దేవత పెట్టుకున్నాము అంటే అంటే ఆ సూక్తంలో ఆ దేవతని ఇప్పుడు ఇంద్రో దేవత అని చెప్పారు. ఇంద్రుడు చెప్పినప్పుడు ఆ ఇంద్రుడు దేవత ఆ సూక్తానికి, దానిలో మధ్యలో వాయువు వచ్చింది, దాని మధ్యలో అగ్ని వచ్చింది, దాని మధ్యలో ఏదో వచ్చింది, ఆ దేవతలు వేరు అని అనుకోండి, అది తప్పు అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే సూక్తంలో దేవత అన్నది ఒక దేవత పేరు పెట్టాము అంటే ఆ దేవతకు సహకరించే దేవతలు ఇవి అని చెప్పి చెప్పుకోవాలి. సో ఆ దేవతకు సంబంధించిన సూక్తంలో మిగతా దేవతలు వస్తున్నారంటే వాళ్ళంతా కూడా ఈ దేవతకు సహకారంగానో ఉపకారంగానో ఉంటుంది తప్పితే ఇంకో రకంగా ఉండదు. వినియోగించుకోవడం ఎలా అంటే ఈ ఇంద్రుణ్ణి వినియోగించుకున్నప్పుడు ఈ వాయువుని ఈ జలముని ఈ విధంగా ఉపయోగించుకోవాలి అని చెప్పడంలో అర్థం ఉంటుంది. కానీ ఏది పడితే అది ఆయన మాట్లాడుతుంది, ఎందుకంటే అర్థాలు తెలియవు పాపం వాళ్ళకి. అర్థాలు తెలియనప్పుడు యజ్ఞమూర్తి గారు ఎవ్వరూ సమాధానం సరిగ్గా చెప్పలేరు. అర్థాన్ని తెలుసుకున్న పని అయితే బాగుంటుంది. మరి ఎందుకు అర్థం ఆయన తెలుసుకోకుండా మాట్లాడుతున్నాడో తెలియదు. అలాంటి వాళ్ళు ప్రచారం చేయటం కూడా చాలా దౌర్భాగ్యము. ఎందుకంటే అటువంటి ప్రచారాల మూలంగా తప్పులే వెళ్తాయి కానీ సరైన మార్గంలో వెళ్ళదు. విషయం గ్రహించుకోమని చెప్పండి. మీరు అలాంటి వాళ్ళతో ఆర్గ్యూ చేయకూడదు. ఎందుకంటే ఆయన చదివాడా, అర్థం తెలుసా, ఒక మంత్రం తీసి విడిదీసి దాని మంత్రం యొక్క అర్థాన్ని స్పష్టంగా చెప్పమని చెప్పండి, ఛందస్సుతో సహా చెప్పమని చెప్పండి, స్వరంతో సహా చెప్పమని చెప్పండి, అలానే పాణిని అష్టాధ్యాయ సూత్రాలతో సహా చెప్పమని చెప్పండి, అలానే నిరుక్తంలో ఇచ్చిన యాస్కముని యొక్క డెఫినేషన్స్తో సహా చెప్పమని చెప్పండి. అలా చెప్పగలిగిన రోజున అతను ఒక ఒక్క మంత్రం కొన అలా మొత్తము సందులు ఇవి, సమాసాలు ఇవి, అలంకారాలు ఇవి అని స్పష్టంగా మంత్రమంతా చదివి చెప్పమని చెప్పండి. అది ఒక్క మంత్రమైన ఆయన ప్రిపేర్ అయ్యి రమ్మని చెప్పండి. అప్పుడు మీరు కూర్చోండి, మీరు ప్రశ్నలు అడగచ్చు, మొత్తం రికార్డ్ చేయండి. తెలియదు వాళ్ళకి కాబట్టి చెప్పరు. మా గురువుగారు చెప్పారంటారు అంతే. గురువుగారు చెప్పేసరి అయిపోయా, గురువుగారు చెప్పే ఇంక అయిపోయా. సో అలా కాదు, మీరు అర్థం తెలుసుకోవాలి. నెక్స్ట్ జనరేషన్ క్యారీ ఆన్ చేయాలంటే అర్థాన్ని స్పష్టంగా పాణిని అష్టాధ్యాయి శిక్షాశాస్త్రం చదివి తెలుసుకొని వినియోగించాలి. అలా కాకుండా ఎవరో చెప్పారు అంటే కుదరదు. చెప్పారు కరెక్టే, మీ గురువుగారు సరిగ్గా చెప్పారు అని అనుకోవడానికి కూడా మీరు నిర్దేశించుకోవాలి. అది కదా మనకు శాస్త్రం అంటే. శాస్త్రం అంటే అది, అంతేకాని ఆయన చెప్పారు కాబట్టి డెఫినెట్ డెఫినెటో కాదో నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకొని మీరు డెఫినెట్ అనాలి. అది ఉద్దేశం. ఇది యజ్ఞమూర్తి గారు మీ ప్రశ్నకు సమాధానాలు. మీరు ఎవరితోనూ ఇలా వాగ్వివాదం చేయొద్దు. ఒకటే మంత్రాన్ని తీసుకురండి, ఏ మంత్రం అయితే ఆ మంత్రం దాన్ని మీరు ఇన్ని విధాలుగా చెప్పాలి. ఏదైనా మంత్రాన్ని సంహితని చెప్పేటప్పుడు విడదీసేటప్పుడు ఆ సందులు ఏ పాణిని సూత్రం ప్రకారము ఆ సంధి విడదీశారు, అది సమాసమైతే పాణిని సూత్రం ఏది, అర్థం చెప్పేటప్పుడు ధాతు పాఠంతో సహా చెప్పమని చెప్పండి. అలంకారాలు ఉన్నాయా మంత్రంలో చెప్పానండి. దీనికి ఈ దేవత ఎలా సరిపోతుందో చెప్పమనండి. ఈ ఋషి పేరు దీనికి ఎలా సరిపోతుందో చెప్పమనండి. ఛందస్సు మూలంగా దీని అర్థాన్ని ఎలా చెప్తున్నారో చెప్పమని చెప్పండి. స్వరం మూలంగా ఎలా చెప్తున్నారో చెప్పమనండి. దీనిలో ఉపసర్గలేంటి, ఆఖ్యాతలేంటి, క్రియాపదాలు ఆఖ్యాతలంటే అవి ఏంటి, అలానే నిపాతాలు ఉన్నాయా ఇందులో, ఏమన్నా త్యజించవలసిన అక్షరాలు ఉన్నాయా ఇందులో, ఇవన్నీ కూడా అడగాలి. అడిగి ఆ మంత్రానికి అర్థం చెప్ప. అలా స్పష్టంగా చెప్తూ ప్రకరణం ప్రకారం మళ్ళీ చెప్పానండి. ప్రకరణం ప్రకారం కూడా అర్థం రావాలి, లేకపోతే మీకు కుదరదు. ఇది విశేషం. ఇలా ఇన్ని రకాలుగా ఆయన్ని అర్థం చెప్పమానండి. అలా అప్పుడు నన్ను ముందుకు తీసుకెళ్ళచ్చు మీరు. ఉంటానండి. ఓం.